హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను. నేనైతే నిన్న ఒక కట్ట తోటకూర, ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. అఫ్ కోర్స్ మా నాన్న అరిచాడు, బుద్ధుందా లేదా మేము గోంగూర తినకూడదు అయితే ఎందుకు తీసుకున్నావు అని. అమ్మ పత్యం ఉండాలి, మనం కూడా ఉండాలా నాన్న అని నేనైతే ఒక కట్ట తెచ్చాను. దాంట్లో నేనైతే సగం గోంగూర తీసుకున్నాను, ఎందుకంటే నేనే తింటాను, వాళ్ళిద్దరు తినరు. మా అమ్మ అయితే తినకూడదు, మా నాన్న కూడా పెద్దగా తినడు. సో నా కోసమే కాబట్టి ఒక గోంగూర కట్టలో నేను సగం తీసుకున్న ఆకులు. దీన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. చూసారు కదా, ఇలా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. మేమైతే ఇంకా మా కిచెన్ అయితే ఇలానే ఉంటది. వజ్రాన్ని చూపించాలి మీకోసం. ఇప్పుడు నేను అప్పటికప్పుడు షో చేయలేను. అప్పటికి మాక్సిమం ఈ మధ్య నేను ఇంట్లో ఉన్నప్పుడు నేను నీట్గా సర్దేసుకుంటూ ఉన్నా. ఇంక ఇవి ఏంటంటే దేవుడికి సంబంధించిన సామాన్లు, గాజు ఇవన్నీ ఉన్నాయి. ఈ గాజు కడిగి తుడిచి కబోర్డ్లో పెట్టాలి. సో ఇలా శుభ్రంగా గోంగూరని అయితే కడుక్కోవాలి. ఇది అంటుదోమ లిక్విడ్ పీచు మీ ఇంట్లో కూడా ఉంటాయిలే. ఇప్పుడైతే గోంగూర కడుక్కున్నాక దీంట్లో వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాం. గోంగూరలో ఇసుక బాగా వచ్చింది, అందుకని మా అమ్మ మళ్ళా కడగమంది, మళ్ళా కడుగుతున్నా. తెలుసో తెలియకో మేము తినే ప్రతి ఫుడ్ లో ఫ్లోరిన్ వెళ్ళిద్ది. ఎందుకంటే ఇప్పుడు మేము బియ్యం కడుగుతాం కదా, బియ్యం కడిగాక కూడా దాంట్లో కొన్ని వాటర్ అనేవి ఉంటాయి, అవి మనము స్ట్రైన్ అవుట్ చేయలేము, అవి ఫ్లోరిన్ వాటరే. ఇప్పుడు ఇది కడిగినా ఇందులో ఫ్లోరిన్ ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేయాలి, ఇంత టీ గ్లాస్. ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నా. చూసారు కదా, ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ మిరపకాయలు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న గోంగూరకి ఒక 10 మిరపకాయలు అయితే తీసుకుంటున్నా, చిన్న చిన్నవి ఇవి. 3 4 5 6 7 8 9 10. నేను తీసుకుంది సగం కట్ట గోంగూర కాబట్టి నేను 10 ఎండుమిర్చి తీసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక మనము ధనియాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా చిన్నవి తీసుకున్నాను నేను. ధనియాలు చూసారు కదా, చిన్న స్పూన్, కొంచెం తక్కువ తీసుకున్నా. ఇంకా జీలకర్ర కూడా చాలా కొంచెం తీసుకున్నా. అది కరివేపాకు మర్చిపోయాను.
కరివేపాకు కూడా కొంచెం తీసుకుంటాం. వీటిని అయితే మనం వేయించుకోవాలి కాసేపు. చూసారు కదా, గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను గోంగూర పచ్చడి చేస్తున్నాను. కొంచెమే కాబట్టి చిన్న రోల్లో చేస్తున్నాను. మళ్ళీ ప్రాసెస్ చూడండి. నేను ఒక గోంగూర కట్టలో సగం తీసుకొని ఉడకబెట్టుకున్నాను. కొంచెం టీ గ్లాస్ వాటర్ వేసుకొని, నెక్స్ట్ ఒక గిన్నెలో బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని 10 ఎండుమిర్చి వేసుకొని, ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువ ధనియాలు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, ధనియాలు సగం జీలకర్ర అయితే తీసుకున్నాను. వేయించుకున్నా, కరివేపాకు వేసి అవన్నీ వేయించుకున్నాను. అండ్ ఇప్పుడు ఉప్పు తెచ్చుకున్నాను. ఈ ఎండుమిర్చి వేసుకోవాలి. బాండీలో నేను వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు ఉంది కదా, అది కొంచెం ఉప్పు వేసుకుని ఇప్పుడు దంచుకుంటున్నా. అసలుకి ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి దంచుతుంటే మా వాసన మామూలుగా లేదు నిజంగా. అసలు వాసన భలే వస్తుంది, స్మెల్ మాత్రం భలే వస్తుంది. అబ్బా భలే ఉంది వాసన నిజంగా. ఇంకేసేస్తున్నా. ఇలా దంచుకున్నాక చూసారు కదా, మనకి పొడిలాగా ఇది కారపొడిలాగా. ఇప్పుడు మనం ఇందులో గోంగూర వేసుకోవాలి. ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా ఆ గోంగూర. ఒకవేళ కారం మనకి ఎక్కువైద్దా అనుకుంటే ఈ దంచిన కారాన్ని కొంచెం ఒక స్పూన్ పక్కన పెట్టుకొని, అంటే అవసరమైన దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. నేనైతే అలానే వేసాను. మా నాన్నమ్మ దగ్గర ఉన్నప్పుడు వంటలు నేనే చేసేదాన్ని. అప్పుడు గోంగూర పచ్చడి నేను చేసుకున్న పచ్చడి మా అమ్మ చేసిన దానికన్నా టేస్టీగా అనిపించింది. మా నాన్నమ్మ కూడా ఈ వంటలన్నీ ఎప్పుడు నేర్చుకున్నావమ్మా అనేది. స్మెల్ వస్తుంది, భలే వస్తుంది. కారం కారం దంచుకొట్టింది.
ఆన్ చేసాంగా ఈ పచ్చడి. నేను ఈ గోంగూర పచ్చడిని దోశలోకి తింటానని చెప్పా కదా, అలానే ఒట్టి పప్పు చేసుకొని ఈ పచ్చడి కలుపుకుని తింటే సూపర్ ఉంటది. ఇంకా పెరుగన్నంలోకి అయితే భలే ఉంటది. స్మెల్ భలే వస్తుంది, నిజం చెప్తున్నా. స్మెల్ మాత్రం అద్దరిపోయింది మా, బాగుంది మా. లాస్ట్లో ఒక్క చిన్న వెల్లుల్లి రబ్బ వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు సరిపోయింది. సరిపోయింది. గోంగూరలోకి కొంచెం ఉప్పు ఎక్కువ పట్టింది, కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇంత గోంగూరలోకి ఎంత ఉప్పు వేసాను. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి పచ్చడి తోడతా. ఇప్పుడైతే తోడుతున్నాను నేను. చాలా బాగుంది, గోరింటాకు లాగా ఉంది గోంగూర పచ్చడి. చూసారు కదా, కొంచెమే గోంగూర పచ్చడి నా వరకే చేసుకున్నా. ఇప్పుడైతే అన్నం తినాలి, తిని ఎలా ఉందో చెప్తా, వెయిట్ చేయండి. చూసారు కదా, ఇదే నేను చేసిన పచ్చడి. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి టేస్ట్ ఇంకా భలే ఉంటుంది. చూసారు కదా, వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి కలుపుకుంటే, ఎండాకాలం కాబట్టి చెమటలు పోస్తున్నాయిలే. తిని చెప్పాలి ఎలా ఉందో. నేను వెల్లుల్లి సరిగ్గా దంచల. పచ్చడి బాగుంది కానీ కొంచెం పచ్చడి అయ్యేసరికి నేను ఇంత వెల్లుల్లి వేసా, ఆ వెల్లుల్లి ఘాటు తగ్గుతుంది, కానీ పచ్చడి మాత్రం భలే ఉంది.
అది సరిగ్గా దంచితే నీకు ఆ ఘాటు తగలదు.
కానీ బాగుంది.
ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడి చేసేయండి. తెలిసిన వాళ్ళంటే ఓకే, తెలియని వాళ్ళంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటది. అన్నంలోకి దోశలోకి తింటా నేనైతే, పెరుగన్నంలోకి అద్దరిపోయింది. సో ఇది ఇవాటి వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.